ఇక్కడ మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోబోతున్నారు. ఈ వాక్యములో ప్రధాన క్రియ వెళ్ళిపోవటం. దీనికి పర్యాయంగా మనం వెళ్ళారు, వెంట్, వెళుతున్నారు, గోయింగ్, దూరంగా వెళ్ళారు, గోయింగ్ అవే, ఇలా ఏమి అనాల్సి ఉంటుంది అనేటటువంటి డౌట్ మనకు రెండు పనులను ఒకే పనిగా చూపటం జరిగింది.
ఇక్కడ
ఇలాంటి సమయంలో మనకు ఉపయోగపడేది phrasal verb.
Parts of సెంటెన్స్ తెలుసుకుందాం.
ఏంటది?
ఈ పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ అనేది మనం ఎంత బాగా తెలుసుకుంటే వాక్య నిర్మాణం అంత బాగా చేయగలం.
ఇక్కడ అంటిల్ అనేది they were completely gone అనే సబార్డినేట్ క్లాజ్ లేదా మరో వాక్యాన్ని మొదటి వాక్యంతో they were completely went అనొచ్చు కదా, ఈ గాన్ అనేటటువంటి V3 ఎందుకు వాడాము అని.
కిందికి కలుపుతుంది.
ఇదే ఇంగ్లీష్ లో అసలైన కీలకం, మనం అర్థం చేసుకోవాల్సింది ఇదే. ఫ్రెండ్స్, ఇప్పుడు 10వ వాక్యం చూద్దాం. అప్పుడు వారు తమ గాడిదలపై స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు. అప్పుడు వారు అంటే ఎవరు? దొంగలు తమ గాడిదలపై స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు. ఎప్పట్లానే ముందు వొకాబులరీ చూద్దాం. అప్పుడు then, వారు దే, తమ దేర్ అంటే వారి యొక్క అని, గాడిదలపై ఆన్ their donkeys వారి యొక్క గాడిదలపై స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు, రోడ్ అవే. దీని సంగతి మనం తర్వాత చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ చూద్దాం. అప్పుడు వారు తమ గాడిదలపై స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు. ఈ వాక్యములో మొదటి పదం అప్పుడు, then. ఇది క్రియా విశేషణం, సమయ క్రమాన్ని తెలియజేస్తుంది. ఈ క్రియా విశేషణం ఇంగ్లీష్ వాక్య నిర్మాణంలో కూడా ముందే వస్తుంది. ఓకే, వారు తమ గాడిదలపై స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు. ఎవరు వెళ్ళిపోయారు? వారు. వారు అంటే దే, దొంగలు. ఇక్కడ దే అనేది సబ్జెక్ట్ అన్నమాట. ఆ తర్వాత వెర్బ్ మనం గమనించినట్లయితే స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు, రోడ్ అవే. ఇక్కడ మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోబోతున్నారు. ఈ వాక్యములో ప్రధాన క్రియ వెళ్ళిపోవటం. దీనికి పర్యాయంగా మనం వెళ్ళారు, వెంట్, వెళుతున్నారు, గోయింగ్, దూరంగా వెళ్ళారు, గోయింగ్ అవే, ఇలా ఏమి అనాల్సి ఉంటుంది అనేటటువంటి డౌట్ మనకు వస్తుంది.
ఇక్కడ వాక్యములో స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు అని ఉంది కదా. స్వారీ చేయటం ఒక పని, వెళ్ళిపోవటం ఒక పని. ఇక్కడ రెండు పనులను ఒకే పనిగా చూపటం జరిగింది. ఇలాంటి సమయంలో మనకు ఉపయోగపడేది ఫ్రేజల్ వెర్బ్. ఏంటది? Phrasal verb. అసలు ఫ్రేజల్ వెర్బ్ అంటే ఏంటి? What is a phrasal verb? Phrasal verb అనేది ఒక క్రియ మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ప్రిపోజిషన్స్ లేదా యాడ్వర్బ్స్ కలిసి కొత్త అర్థాన్నిచ్చే పదబంధము. ఈ కలయిక వల్ల అసలు క్రియకు ఉన్న అర్థం పూర్తిగా మారిపోవచ్చు లేదా ఒక కొత్త అర్థం రావచ్చు. ఇక్కడ మనం ఉపయోగించాల్సిన phrasal verb rode away. Rode అనేది క్రియ, రైడ్ యొక్క భూతకాల రూపం, పాస్ట్ టెన్స్ రూపం. Ride, rode, ridden. Okay, away అనేది ఒక యాడ్వర్బ్, క్రియా విశేషణం. ఇది దిశను సూచిస్తుంది. ఈ రెండు కలయిక వల్ల ఏర్పడిందే ఈ ఫ్రేజల్ వెర్బ్ రోడ్ అవే. ఇక్కడ రైడ్ మరియు అవే కలిసి రైడ్ అవే, స్వారీ చేస్తూ దూరంగా వెళ్ళిపోవటం అనేటటువంటి ఒక పనిని సూచిస్తున్నాయి. కానీ వెళ్ళిపోయారు కాబట్టి రోడ్ అవే అన్నాం అనమాట. కేవలం రోడ్ అంటే స్వారీ చేశారు అని మాత్రమే అర్థం వస్తుంది. కానీ రోడ్ అవే అంటే స్వారీ చేస్తూ అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయారు అనేటటువంటి అర్థం స్పష్టంగా అర్థమవుతుంది. ఓకే, ఇక మిగిలింది తమ గాడిదలపై, ఆన్ their donkeys. దేనిపై స్వారీ చేశారో ఇది తెలియజేస్తుంది. ఆన్ అనేది ప్రిపోజిషన్ కనుక ఈ మొత్తాన్ని మనం ప్రిపోజిషనల్ ఫ్రేజ్, విభక్తి ప్రత్యయ పదబంధము అంటారు. ఇది ఫ్రెండ్స్ ఈ ఫ్రేజల్ వెర్బ్ కదా. ఇప్పుడు ఇంగ్లీష్లోకి అనువదించడానికి సంబంధించినటువంటి సెంటెన్స్ స్ట్రక్చర్, సింటాక్స్ చూద్దాం. Adverb plus subject plus verb plus prepositional phrase. ఈ ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అనేది ఆ పదం తెలియకపోతే ఆన్ their donkeys అనే దాన్ని అదర్ వర్డ్స్ గా భావించి వెర్బ్ పక్కన పెట్టండి. ఇప్పుడు అనువదించబడ్డ వాక్యం చూద్దాం. యాడ్వర్బ్ వచ్చేసి then, subject they, verb అంటే ఫ్రేజల్ వెర్బ్ అనమాట, రోడ్ అవే. ఆ తర్వాత ప్రిపోజిషనల్ ఫ్రేజ్ వచ్చేసి ఆన్ their donkeys. Total గా వాక్యం then they rode away on their donkeys. ఇది వాక్యం. ఓకే, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం.
మొదటి పదం then. ఇదేంటి ముందే చెప్పేసుకున్నాం, యాడ్వర్బ్, క్రియా విశేషణం. ఒక సంఘటన తరువాత మరొకటి జరిగింది అనేది ఇక్కడ సూచించబడుతుంది. It indicates a sequence of events. Then అంటే అప్పుడంటే ఏంటి, అంతకుముందు ఏదో జరిగి ఉండాలి కదా, అదనమాట. యూసేజ్ చూస్తే first I ate, then I slept. ముందు నేను తిన్నాను, ఆ తర్వాత నిద్రపోయాను. ఓకే, ఆ తర్వాత పదం they. They అనేది ప్రొనౌన్, థీవ్స్ కి బదులుగా ఉపయోగించబడినటువంటిది ఇది. దీన్ని మనం ఇంకొక విధంగా సబ్జెక్ట్ ప్రొనౌన్ అంటాం. ఆ తర్వాత రోడ్ అవే చెప్పేసుకున్నాం, ఇది కూడా ఫ్రేజల్ వెర్బ్, పదబంధ క్రియ. ఇది రైడ్ స్వారీ చేయటం మరియు అవే దూరంగా అనే పదాల కలయిక. రైడ్ యొక్క simple past tense rode. It's a combination of the verb ride and the adverb away. Rode is the simple past tense of ride. అంటే స్వారీ చేస్తూ దూరంగా వెళ్ళిపోయారు అనేటటువంటి అర్థం వస్తుంది అనమాట. యూసేజ్ చూస్తే the cowboy rode away into the sunset. Cowboy సూర్యాస్తమయంలో స్వారీ చేస్తూ వెళ్ళిపోయాడు. ఇక ఆన్ అనే ప్రిపోజిషన్ గురించి చూద్దాం. ఇది ఒక ఉపరితలంపై ఉన్నటువంటి స్థానాన్ని తెలియజేస్తుంది. It indicates a position on a surface. Usage చూస్తే the book is on the table. పుస్తకము బల్లపై ఉన్నది. ఆ తర్వాత దేర్, ఇది పొసెసివ్ డిటర్మైనర్ అంటాం. అంటే హక్కు కలిగి ఉండేటటువంటి ఒక అర్థాన్ని ఇచ్చే పదం. ఇది డాంకీస్ ఎవరివో తెలియజేస్తుంది. అందుకని నేను ఏమన్నా పొసెసివ్ డిటర్మైనర్. చివరిది డాంకీస్, ఇది నౌను, నామవాచకం అని మీకు తెలుసు. ఓకే ఫ్రెండ్స్, మరి 11వ వాక్యానికి వెళదామా? ఫ్రెండ్స్, ఇప్పుడు 11వ వాక్యం చూడండి. ఆలీబాబా వారు పూర్తిగా వెళ్ళిపోయే వరకు వేచి ఉన్నాడు. ఎవరు పూర్తిగా వెళ్ళిపోయే వరకు? దొంగలు. దొంగలు పూర్తిగా వెళ్ళిపోయే వరకు ఆలీబాబా వేచి ఉన్నాడు. ఓకే, వొకాబులరీ చూస్తే వారు, దే, పూర్తిగా, కంప్లీట్లీ, వెళ్ళిపోయే, గాన్. ఈ గాన్ అనే V3 past participle గురించి తర్వాత మనం క్లియర్గా చెప్పుకుందాం. ఓకే, వరకు, అంటిల్, వేచి ఉన్నాడు, waited. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యంలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు లాంటి ఇతర వివరణలతో కూడినటువంటి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ తెలుసుకుందాం. ఈ పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ అనేది మనం ఎంత బాగా తెలుసుకుంటే వాక్య నిర్మాణం అంత బాగా చేయగలం. ఓకే, ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి ఆలీబాబా. కర్త ఎవరు? ఆలీబాబా. ఆలీబాబా వేచి ఉన్నాడు. ఇక్కడ మీరు
వారు దే అనే దాన్ని సబ్జెక్టుగా పొరపాటు పడేటటువంటి ప్రమాదం ఉన్నది. వారు పూర్తిగా వెళ్ళిపోయారు అనేది నిజంగా సబ్జెక్టే, కానీ అది సబార్డినేట్ క్లాజ్, మరొక వాక్యం అక్కడ ఉంది. ఆలీబాబా వేచి ఉండటం అనేది ఒక వాక్యం, వారు పూర్తిగా వెళ్ళిపోయే వరకు అనేది మరో వాక్యం. దాన్ని మనం సబార్డినేట్ క్లాజ్ అంటాం. అక్కడ సబ్జెక్టు వారు, దేనే, వారు దే. కానీ ఇక్కడ సబ్జెక్టు, మెయిన్ సబ్జెక్టు ఆలీబాబా. వేచి ఉండటం waited, ఇది వెర్బ్, ఇది simple past tense. ఇక మిగిలిపోయిన వాక్యం వారు పూర్తిగా వెళ్ళిపోయే వరకు. ఈ వరకు అంటిల్ అనే దానిని సబార్డినేట్ కంజంక్షన్ అంటాం. ఎందుకంటే మొదటి వాక్యాన్ని రెండవ వాక్యమైనటువంటి సబార్డినేట్ క్లాజ్ లేదా అదొక వాక్యం అనుకోండి, ఆ వాక్యాన్ని కనెక్ట్ చేస్తుంది కాబట్టి దీన్ని మనం సబార్డినేట్ కంజంక్షన్ లేదా కంజంక్షన్ అంటాం. మన అండ్ బట్టల అనుకోండి పోనీ. ఇది ఒక పని జరిగే వరకు అని సమయాన్ని తెలియజేస్తుంది. ఆ పని జరిగే వరకు లేదా ఈ పని జరిగే వరకు అని. ఎక్కడి వరకు వేచి ఉన్నాడు మన ఆలీబాబా? వారు పూర్తిగా వెళ్ళిపోయే వరకు. Until they were completely gone. Until they were completely gone. దీనిని మనం సబార్డినేట్ క్లాజ్ అంటామని ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. ఈ వాక్య నిర్మాణంలో మీకు కొంత సందేహం కలగచ్చు. ముందు వాక్యం చూడండి. ఆలీబాబా వారు పూర్తిగా వెళ్ళిపోయే వరకు వేచి ఉన్నాడు. ఇంతవరకు వాక్యం చూస్తే Alibaba waited until they were completely gone. ఇక్కడ అంటిల్ అనేది they were completely gone అనే సబార్డినేట్ క్లాజ్ లేదా మరో వాక్యాన్ని మొదటి వాక్యంతో కలుపుతుంది. కానీ మీ సందేహం ఏంటంటే they were completely gone అనే వాక్య నిర్మాణం గురించి, రైట్? కొంతమందికి they were completely went అనొచ్చు కదా, ఈ గాన్ అనేటటువంటి V3 ఎందుకు వాడాము అని. ఇదే ఇంగ్లీష్లో అసలైన కీలకం, మనం అర్థం చేసుకోవాల్సింది ఇదే. ఇక్కడ గాన్ అనేది వెర్బుగా కాకుండా ఎడ్జెక్టివ్గా వాడబడింది. అది ఒక స్థితిని తెలియజేస్తోంది. ఆ స్థితి వచ్చే వరకు ఆలీబాబా వేచి ఉన్నాడు. దొంగలు వెళ్ళిపోయేంత వరకు వేచి ఉన్నాడు. ఆ వెళ్ళిపోయేంత వరకు అనేటటువంటి ఆ స్థితి వచ్చేంత వరకు కూడా మన ఆలీబాబా వేచి ఉన్నాడు. మీకు ఇక్కడ మరో మొండి గుర్తు చెప్తాను. ఆల్రెడీ వర్ అనేటటువంటి పాస్ట్ టెన్స్ బి రూపం మనకు వచ్చింది కాబట్టి మరలా వెంట్ అనేటటువంటి పాస్ట్ రూపం రాదు.
మనం పేపర్ కాగితం ఇవ్వండి అని ఎవరినైనా అడుగుతామా? పేపర్ ఇవ్వండి అంటాం, లేదా కాగితం ఇవ్వండి అంటాం. అంతేగాని పేపర్ కాగితం ఇవ్వండి అని ఎవరిని అడగం కదా. అర్థమైందా? మీకు ఇంకేమైనా సహాయం కావాలంటే ఎప్పుడైనా అడగొచ్చు. If you need any more help, just ask any time. Friends, English యొక్క లోతుల్లోకి మనం వెళ్ళి ఈ GRAMMAR ని నేర్చుకుంటున్నాం. ఇది రిటన్ ఇంగ్లీష్కి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు గనక పోటీ పరీక్షలకు రాస్తూ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ మీకు 100% ఉపయోగపడుతుంది. ఇక స్పోకెన్ ఇంగ్లీష్ అంటారా, రిటన్ ఇంగ్లీష్ ఎప్పుడైతే బాగా వస్తుందో, మనకి మాతృభాష తెలుగు గనక తెలుగు మాతృభాషగా ఉన్న వాళ్ళకి ముందు రిటన్ ఇంగ్లీష్ బాగా వస్తే స్పోకెన్ ఇంగ్లీష్ ఆటోమేటిక్గా వస్తుంది. అదే మనం ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళ ప్రాంతంలో కనుక ఉంటే ఏబిసిడీలు మనకు రాకపోయినా సరే ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాం. ఈ విషయం మీకు తెలియంది కాదు. సరే, మన టాపిక్ మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు అనువదించబడ్డ ఇంగ్లీష్ వాక్యం మరోసారి గమనించండి. Alibaba waited until they were completely gone. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. ఆలీబాబా ఇది ప్రాపర్ నౌన్, ఒక వ్యక్తి పేరు కాబట్టి ఇవి చెప్పేసుకున్నాం కదా. ఆ తర్వాత వెర్బ్ వెయిటెడ్, ఇది వెయిట్ అనేటటువంటి క్రియ యొక్క simple past tense రూపం. It's the simple past tense of the verb wait, అంటే వేచి ఉండటం. ఇది రెగ్యులర్ వెర్బ్ అన్నమాట. యూసేజ్ చూస్తే I waited for the bus, నేను బస్సు కోసం వేచి ఉన్నాను. ఆ తర్వాత అంటిల్, ఇది సబార్డినేట్ కంజంక్షన్ లేదా కంజంక్షన్ అని గుర్తుపెట్టుకోండి. అనుబంధ సంయోజకం. తెలుగు మరి ఇంకా ఘోరంగా వస్తుంది. ఇది ఒక పని మరొక పని జరిగే సమయం వరకు కొనసాగిందని సూచిస్తుంది. ఇది ఒక పని మరొక పని జరిగే వరకు కొనసాగింది. వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు వేచి ఉన్నాడు. వేచి ఉండటం ఒక పని, ఆ పని వెళ్ళిపోయే వరకు అనేటటువంటి పని కొనసాగేంత వరకు కొనసాగింది. ఓకే, యూసేజ్ చూస్తే don't leave until I come back, నేను తిరిగి వచ్చే వరకు వెళ్ళకు. వెళ్ళొచ్చు, ఎప్పుడు? నేను తిరిగి వచ్చినాక. నేను తిరిగి వచ్చే వరకు, until. Don't leave until I come back. ఆ తర్వాత దే, ఇది ప్రొనౌన్, థీవ్స్ బదులుగా వాడబడ్డది. దీనికి మరొక పేరు సబ్జెక్ట్ ప్రొనౌన్. ఓకే, వర్ అనేది బి యొక్క simple past tense రూపం. It's the simple past tense of the verb be for a plural subject. ఇక్కడ ఇది లింకింగ్ వెర్బ్ గా కూడా మనం చెప్పుకోవచ్చు. యూసేజ్ చూస్తే they were happy, వారు సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత పదం కంప్లీట్లీ, ఇది యాడ్ వెర్బ్. కంప్లీట్ అనేటటువంటి అడ్జెక్టివ్ కి ఎల్వై చేర్చడం ద్వారా ఏర్పడింది. ఇది గాన్ అనే అడ్జెక్టివ్ ని వివరిస్తుంది. యూసేజ్ చూస్తే the room was completely empty, గది పూర్తిగా ఖాళీగా ఉన్నది. గాన్ చివరి పదమా ఇది? ఎస్, గాన్ ఇది ఎడ్జెక్టివ్, విశేషణం. ఇప్పుడు దాకా చెప్పుకుంటూ వచ్చింది అదేగా, పాస్ట్ పార్టిసిపుల్. ఇది గో అనేటటువంటి క్రియ యొక్క పాస్ట్ పార్టిసిపుల్ రూపం. కానీ ఇక్కడ వర్ అనే లింకింగ్ వెర్బ్ తర్వాత ఒక స్థితిని వివరించడానికి ఇది ఎడ్జెక్టివ్ లాగా పనిచేస్తుంది, అంటే వెళ్ళిపోయినా అని. ఉదాహరణ వాక్యం చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. The train is gone, రైలు వెళ్ళిపోయింది. ఇది ఒక స్థితి వెళ్ళిపోవటం, అంతేగాని వెంటనే రాయకూడదు. అసలు ఈ పాస్ట్ పార్టిసిపుల్ గురించి మనం బాగా తెలుసుకోవాలి. మీకు నిజంగా ఈ V3 గురించి మరింత వివరణ కావాలంటే మీరు ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. Okay friends.